సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలుపు దిశగా వెళ్తున్న INTUCకి కోర్టుకు వెళ్లి ఎన్నికలు వాయిదా వేయవలసిన అవసరం లేదని INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ స్పష్టం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణిలో డిసెంబర్ ఇరవై ఏడున ఎన్నికలు జరగవలసిందేనని అన్నారు. గత ఎన్నికల్లో ఏఐటీయూసీ, INTUC పొత్తు పెట్టుకున్నప్పుడు పొత్తు ధర్మం పాటించకుండా ఏకపక్షంగా వ్యవహరించిన ఏఐటీయూసీ ఇప్పుడు పొత్తు ధర్మంపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. సింగరేణిలో మొదటి నుంచి ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని తెలుపుతూ వచ్చామని, ఇప్పుడు అదే చేస్తున్నామని తెలిపారు. సింగరేణిలో అధికార పార్టీ యూనియన్ ఉంటే కార్మికులకు నష్టం జరుగుతుందని, ఏఐటీయూసీ చేస్తున్న ప్రచారాన్ని కార్మికులు నమ్మొద్దని, కాంగ్రెస్ పార్టీలో బలమైన ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న కాలంలోనే INTUC యూనియన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి సమ్మెలో పాల్గొనండి అని తెలిపారు. డిసెంబర్ ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో కార్మిక వర్గమంతా గడియారం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
INTUC వాయిదా వేయాలని కోరుతున్నది హాస్యాస్పదం. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, కొన్ని వందల సార్లు మేము చెప్పినాం ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు జరగాలని. డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషన్ ఆఫీసులో ఐదు సార్లు మీటింగ్ జరిగింది. అన్ని మీటింగులలో మేము చెప్పిన ఎన్నికలు జరగాలని. చేతకాక మేము పోస్ట్పోన్ చేపించాలని INTUC అని చెప్తాను ఏఐటీసీ నాయకుడు. ఆల్రెడీ గుర్తు రాలేనాయి, మోడల్ పేపర్ బ్యాలెట్ వచ్చింది, ఓటర్లు ఇచ్చేశారు. మేము అన్ని విధాల బాధ్యత తిరుగుతున్నాం. దాదాపు ఆరు వేల మంది తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం నుంచి, ఏఐటీసీ నుంచి, హెచ్ఎంఎస్, బిఎంఎస్ నుంచి ఐఎన్టీసీలో కలిసారు. ఇవాళ పటిష్టంగా ఉన్న సంఘం. మీరు నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలికిన ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే ఆయన్ని పట్టుకొని పొత్తుకాల పొత్తుకాలని కూసుకున్నారు. మేము ఏఐటీసీతో ఎట్టి పరిస్థితిలో పొత్తు ఉండదని స్పష్టంగా చెప్పేసినాం. INTUC ఒంటరిగా పోరాడుతని ఐదు వందల సార్లు చెప్పినాం మేము. అయినా కూడా చీప్ మిక్స్ వాయిదా వేయాలని INTUC కోసం చెప్పడం అనేది ఆలోచన ఉండి చేస్తారో లేదో నాకు తెలియదు. మొన్న ముప్పై తారీఖు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాగిన తర్వాత అప్పుడు ఈ పొత్తుల బేరం చేశారు. అప్పుడు దాకా వీళ్ళు టీఆర్ఎస్తో బేరాలు చేశారు. చేయలేదా? చేసి వాళ్ళు వచ్చి మాట్లాడదు, మేము వాళ్ళు చెప్తాను గ్యారంటీగా. ఇంకొక స్లోగన్ కూడా వీళ్ళు తీసుకొస్తాను, అధికారం ఉన్న పార్టీతో ఉంటే కార్మికుల సమస్యల పరిష్కారంలో టీపీజీఎస్ లాగా చేస్తారని చెప్తాను ఆయన. మీరు కేసీఆర్ గారితో అంటగాగినప్పుడు అప్పుడు మీరు అంటే మీరు టీపీజీకేఎస్ టీఆర్ఎస్ కలిసి కార్మిక ద్రోహం చేసిండ్రా? దానికి సమాధానం చెప్పాలి కదా. మీరు నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే మునుగోడు ఎన్నికల కంటే ముందు ఎందుకు చెప్పలేకపోయారు? సింగరేణి కార్మికుల ఎన్నికలు పెట్టాలా కేసీఆర్, లేకపోతే మేము మునుగోడులో చేయమని ఎందుకన్నావా? మీది ఒక పార్టీ సిద్ధాంతం, మళ్ళీ ఐఎన్టీయూసీ అంటారు. మీరు ఐదు సార్లు మునుగోడులో ఎమ్మెల్యే గెలిచి టీఆర్ఎస్కి మీరు ఎట్లా త్యాగం చేస్తారా? ఏదో మాట్లాడుకొని ప్రభుత్వం ఏదో పిటిషన్ ఎత్తే దానికి మేము ఎట్లా బాధ్యత అవుతామా? అంటే ఇరవై ఒకటో తారీఖుకి ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఏడు నాడు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషన్ ఉత్తరం రాసినాం. మీరు కూడా కౌంటర్ దాఖలు చేయండి. మీరు ఎట్టి పరిధిలో ఎన్నికలు జరిగేట్టు చేయండి. లేకపోతే హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి విలువ లేకుండా పోతే అసలు న్యాయ విభాగం మీద నమ్మకం పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిధిలో ఎన్నికలు జరగాలని ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తుంది.
అలాగే జీడీకే టూ ఇంక్లైన్ గనిపై సోమవారం ఉదయం షిఫ్టులో నిర్వహించిన గేట్ మీటింగ్లో జనక్ పాల్గొని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఐఎన్టీయూసీ పనిచేస్తుందని, ఐఎన్టీయూసీ ఆరు గ్యారంటీల మేనిఫెస్టోను కార్మికులకు వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు ధర్మపురి సదానందం, శ్రీనివాస్, జగన్మోహన్, నీరటి సాగర్, గుండేటి శ్రీనివాస్, నాగరాజు, ఎదలాపురం శ్రీనివాస్, తాటి రాజయ్య, నరసయ్య, పూసల శ్రీనివాస్, నయీం, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు, ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sanksemareddy B D S cosmetic dental surgeon, నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును.
Shri Rudra Satyam Babu పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight, nine zero one zero nine double seven double six four.